స్త్రీలను దుర్గాదేవిగా పూజించే ఈ ఆలయం గురించి మీకు తెలుసా? ఈ అద్భుతమైన ఆలయం కేరళలో ఉంది. ఈ ఆలయం పేరు చక్కులత్తుకవు అమ్మవారి ఆలయం. శుంభనిశుంభులనే రాక్షసులను సంహరించిన దుర్గాదేవి ఇక్కడ కొలువై ఉందని భక్తుల నమ్మకం. ఇక్కడ జరిగే నారీ పూజ చాలా ప్రత్యేకమైనది. స్త్రీలను సాక్షాత్తు అమ్మవారి రూపంగా భావించి వారికి పాదపూజ చేస్తారు. వేల మంది ఆడవారు ఈ పూజలో పాల్గొంటారు. ఈ ఆలయంలో జరిగే పొంగాల ఉత్సవం వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. చాలా కాలం క్రితం ఒక వేటగాడి కుటుంబం ఉండేది. ఆ వేటగాడు రోజు అమ్మవారికి ఆహారాన్ని నివేదించేవాడు. ఒక రోజు అడవిలో చీకటి పడిపోయినా అతను ఇంటికి చేరుకోలేకపోయాడు. అయ్యో, అమ్మవారికి ప్రసాదం పెట్టలేకపోయానే అని బాధపడుతూ ఇంటికి రాగానే అక్కడ ఆహార పదార్థాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. అది చూసిన వేటగాడు ఆశ్చర్యపోయాడు. నా భక్తులైన మీకోసం నేనే స్వయంగా ఈ ఆహారాన్ని వండాను అన్న అమ్మవారి మాటలు వినిపించాయి. ఆ సంఘటనను గుర్తు చేసుకుంటూ ప్రతి డిసెంబర్లో భక్తులు పొంగలి వండుతారు. కిలోమీటర్ల పొడవునా స్త్రీలు కూర్చొని ఆలయం నుండి తెచ్చిన పవిత్రాగ్నితో పొంగలి వండుతారు. ఆ సమయంలో ఆకాశంలో ఒక గెద్ద కూడా తిరుగుతూ కనిపిస్తుందట. అందరూ చెప్పండి, జై దుర్గామాత.